ರಾಮ ರಾಮ ರಾಮಸಿೀತ ರಾಮ ರಾಮ ರಾಮಸೀತ ರಾಮ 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 ಸಿೀತ ರಾಮ ರಾಮ ರಾಮಸಿತ ರಾಮ ಮಾನಸ ವಿನೋದ ಕಮಾರಿ ವಿನುತು ಜಾಲತ್ ನಮಾಡಲು ಗೈ ಕೋ ನೀ ಪುಡೆ నారాయణ నన్నే రామ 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 సీత ఇప్పుడు మనం చెప్పుకున్నది డిసెంబర్ నెల మాస ఫలితాలు ఈ డిసెంబర్ నెల జనవరి నెల మార్గశిర పుష్యమాసాలు వస్తున్నాయి ఈ మార్గశిర మాసం చాలా విశేషమైనది అందులో ఈ మాసంలో డిసెంబరు రెండు నెల ఎనిమిదవ తారీఖు గుంటూరు రామనామక్షేత్రంలో రామకోటి మహోత్సవాలు జరుగుతాయి అది ఎనభై ఆరు సంవత్సరాల నుంచి హరిరామనామం అనర్గణంగా అహోరాత్రాలు ఇరవై నాలుగు గంటలు ఎనభై ఆరు సంవత్సరాలు జరిగింది రామనామక్షేత్రం రామనామం అనేటువంటి విత్తనంతో మొక్క వలుచు వృక్షమై అహోరాత్రాలు రామనామం చేత మరి దేశం అంతా కూడా సుభిక్షంగా ఉండటానికి చేసినటువంటి రామనామక్షేత్రంలో అందులో రామచంద్రమూర్తి చైత్రశుద్ధ నవమి పునర్వసు నక్షత్రంలో నాలుగో పాదంలో రామచంద్ర మూర్తి పుట్టాడు కాబట్టి ఆ రామరామ నక్షేత్రంలో ప్రతీ నెలలో కూడా పునర్వసు నక్షత్రం రోజున సీతారామ కళ్యాణం జరుగుతుంది ఆ క్షేత్రాన్ని ఎవరైతే విపరీతమైన బాధలు సమస్యలు జీవితంలో తీరని సమస్యలు డబ్బు ఉన్నా ఏమున్నా ఏమి బాధలు పోక జీవితం మొత్తం అనుభవించేవాళ్ళు అక్కడికి వెళ్ళే తీరాల కారణం ఏంటంటే ఓ పాతిక ముంగీసులో ఓ సర్పాలు ఉన్నాయి పాములు సర్పాలు ఎప్పుడూ ఒక పాముని ఒక సర్పం చంపలే సర్పాన్ని పా మరి ముంగీసి చంపలే ఎవరిని సర్పం కాటు వేయలే అది మహాపుణ్యక్షేత్రం ఎందుకంటే ఒకప్పుడు ఆదిశంకర పీఠం శృంగేరి కప్ప ప్రసవిస్తూ ఉంటే పాము పడగబట్టింది అంటే శత్రువుల యొక్క శత్రుత్వం అనేది లేదు ఇక్కడ కూడా శత్రుత్వం లేని క్షేత్రం ఈ క్షేత్రంలో రామగుడి ఉత్సవాలు జరుగుతాయి కాబట్టి ఇప్పుడు విష్ణుమూర్తికి చాలా ప్రీతి అయినటువంటి రోజులు కాబట్టి ఈ రోజుల్లో విష్ణుమూర్తిని ప్రార్థించడం చాలా మంచిది అందుకే ఒక పద్యం చెబుతా నేను మృతికి నన్నాళ్ళు నీ భజన తప్పను కాని మరణకాలమునందు మరతునేమో ఆవేళమదూతల ఆగ్రహం బునవచ్చి ప్రాణముల్ పెకలి నుంచి పట్టునప్పుడు కపవాత పైచముల్ కప్పగా భ్రమచేత మంది కష్టపడుచు నాజిక్వతో నిన్ను నారాయణ చు పిలతునో శ్రమచేత పిలువలేనో నాటి పుడచేతు నీ నామభన తలచదను చెవుల వినవై అధైర్యముగను భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దూర మరి ఇది విష్ణుమూర్తికి చాలా విశేషమైన ప్రీతి రోజులు తెల్లవార్జావన స్నానం చేసి మరి గ్రామోత్సవం రోడ్ల వెమ్మడి హరినామ సంకీర్తనం చేసుకుంటూ తిరిగితే ముహూర్తంలో మన సమస్త పాపాలు నశించిపోయే రోజులు కాబట్టి ఈ డిసెంబర్ నెల ప్రత్యేకించి మాసఫలాలతో పాటు ఈ మార్గశిర పుష్యమాసాల యొక్క విశేష ఫలితాన్ని చెప్పాను మాసాల్లో కల్లా కూడా ఉత్తమమైనది మాసం మంచి మార్గాన్ని చూపించేది మాసం మరి ఈ మాసంలో భాగవత పారాయణ విశేషం భాగవతం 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 అనుకుంటే చాలు భాగవతాం కాబట్టి ఇటువంటి మంచి రోజుల్లో హరినామస్మరణ చేసి మరి డిసెంబర్ నెల మాస ఫలితాలు మొదలు పెడుతూ ఉన్నాను కానీ మా రా ఇష్టదైవమైన రామచంద్రమూర్తిని మా పరమేశ్వరుణ్ణి యూట్యూబ్లో చూపించాను ఆయన్ని అందరికీ చూపించాలి ఇప్పుడు నేను చేసిన ప్రార్థన అందరూ వినాలి అది వింటే అందరికీ చాలా మంచిది కాబట్టి ఇది మాత్రం తీసేయవద్దు ప్రతి రాశి ఫలంలో మొట్టమొదట ఇప్పుడు నేను చెప్పిన మొత్తం వినపడాలి కనపడాలి స్వస్తి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ నెల పదవ రాశి మకర రాశి ఈ మకర రాశి కూడా బుధుడు శుక్రుడు తప్పితే ఏ గ్రహాలు బాగాలేవు ఈ మకర రాశికి ఏనాడు శని అయిపోయింది అనుకుంటున్నారు కానీ నవంబర్ ఇరవై ఏడు వరకు కూడా నాటి శని ప్రభావమే శని వక్రించి ఉండటం వల్ల చాలా కష్ట నష్టాలు ఎక్కువగా ఉంటాయి మరి చెప్పాలి అంటే ఒక వ్యాపారం ఏదో బాగుంటుంది కానీ ఒక్క రూపాయి కూడా నిలబడదు అనారోగ్యాలు ఆర్థిక సమస్యలు అనారోగ్య సమస్యలు మరి కలహాలు తగాదాలు పేచీలు రకరకాలైన సమస్యలు కనబడుతూ ఉన్నాయి ఈ రాశి వాళ్ళు ఎట్లా చూసినా ఉన్న రాసులన్నిట్లో కూడా ఈ మకర రాశి కూడా పూర్తిగా బాగాలేదు ఈ మకర రాశి వాళ్ళకి దేవుడు తప్పితే రెండో వాళ్ళు దిక్కులేరు ఈ రాశి వాళ్ళు శివుణ్ణి విష్ణువుని ఇద్దరిని పూజించాలి తప్పనిసరిగా పొద్దున్నే సూర్యోదయానికి ముందు స్నానం చేసి దేవుడి దగ్గర దీపారాధన చేసి ఉదయం ఆరు గంటలకి మధ్యాహ్నం పన్నెండు గంటలకి సాయంత్రం ఐదు గంటలకి సూర్య నమస్కారాలు చేయండి ఉదయం పూట సూర్యుడు బ్రహ్మ మధ్యాహ్నం పూట సూర్యుడు పరమేశ్వరుడు సాయంత్రం పూట పర విష్ణుమూర్తి ఈ విధంగా ఈ దేవతల పూజ యొక్క పూజ అవుతుంది మూడు వేల సూర్యుడు నమస్కారం చేయండి మీ ఇష్టదైవాన్ని పూజించండి తల్లిదండ్రులని సుఖపెట్టండి వాళ్ళకి బాధ కలగకుండా చేయండి మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకుంటే మీకు ఎంతైనా మంచిది ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది ఈ టైంలో నష్టం రావటం మొదలు పెడితే ఉండటానికి తినటానికి తిండి లేక తీరా ప్లాట్ఫారం అయిపోయే లక్షణాలు కనబడుతున్నాయి కాబట్టి ఈ రాశి వాళ్ళు జాగ్రత్తగా జాతర చూపించడం చాలా మంచిది స్వస్తి